జై శ్రీరామ్ అందరికీ. ఏమైంది అత్తమ్మ కాలు కన్నా అడగకండి, ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా మనకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటవి. ఈ హాస్పిటల్స్ ఇలాంటివన్నీ ఇంకా కామన్ అయిపోతాయి అన్నట్టు. అయితే నాకేమైందంటే బెడ్రూమ్లో బట్టలు తీసుకోవడానికని వెళ్తుంటే ఒక 20 డేస్ పైనే అయింది జరిగి కూడా. మంచం కొడుకు తగిలింది, చిటికన వేలు పక్క వేలు తగిలితే మామూలే అనుకున్నాను నేను. కానీ తీరా చూస్తే అది చాలా పెద్దగా అయిపోయింది. అది డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ మామూలుగా నొప్పి ఉంది అని అంటే ఆయన కూడా ఏం చూడకుండా ట్యాబ్లెట్స్ రాసిచ్చారు. ఎక్స్రే అలాంటివన్నీ ఏం అనలేదు. ట్యాబ్లెట్స్ రాసిస్తే ఆ ట్యాబ్లెట్స్ తీసుకొని నేను అనంతపురం వెళ్ళాను. అక్కడ ఒక 1 వీక్ వెళ్ళేసి వచ్చాను కదా. వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా కట్టు కడతారు కదా రాసి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే ఇంతకుముందు కూడా 2 ఇయర్స్ బ్యాక్ కూడా నేను ఒకసారి కింద పడ్డాను. కింద అంటే కాళ్ళు కడుక్కొని పక్క జరుగుతుంటే బండల మీద జారింది అన్నట్టు, మా ఇంటి బ్యాక్ సైడు ఓపెన్ ప్లేస్లో జారితే అది జారి నేను ఒక రాయి మీద, నన్ను గనేట్ రాయి ఉంటే దాని మీద నన్ను నడుము పడింది, కాలు ఇలా తిరిగిపోయింది. అప్పటిదప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఎక్స్రే తీశారు. నడుముకైతే ఏం కాలేదు అని అన్నారు. కాలుకైతే చిన్న ఎయిర్ క్రాక్ వచ్చింది. ఈడ సైడ్కి మనకు బొక్క ఉంటుంది కదండి, ఆ బొక్క జరిగింది, అది నరం కూడా జరిగింది, దాని వెంబడి బ్లడ్ క్లాట్ అయిందని అన్నారు. దాంతో కూడా నేను ఒక దాదాపు ఒక 1 ఇయర్ వరకు చాలా కష్టపడ్డానండి దాంతో. ఎందుకంటే ఇలాంటివి ఏమైనా తగిలినప్పుడు పెద్ద వయసు వాళ్ళు కానీ చిన్న వయసు వాళ్ళు కానీ ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకోకుండా మనం ఏదో ఒకటి చేసుకుంటూ పోయినాం అనుకోండి, కానీ చాలా టైం పడుతుంది అవి తగ్గడానికి. నాకు అప్పుడు రెస్ట్ తీసుకోవడానికి నాకు దొరకలేదు, తీసుకోవాలని కూడా నేను ఆలోచించలేదు, తగ్గుతుందిలే అనుకున్నాను. ఒక 15-20 డేస్ తర్వాత పట్టి తీసేశాను. తర్వాత ఒక 1-2 మంత్స్ అయ్యింది, అది తగ్గుతలేదని చెప్పేసి అని మామూలుగా మెడిసిన్ వాడుతూనే ఉన్నాను. 2 మంత్స్ 3 మంత్స్ కూడా మెడిసిన్ వాడాను కానీ నొప్పి అస్సలు తగ్గలేదు. అప్పుడు నేను ఇది కాలు పుత్తూరు కట్ట అని అంటారు కదండి, అక్కడ రాసే అతని దగ్గరికి వెళ్ళాను. ఒక 3-4 సార్లు రాపించుకోగానే నేను మంచిగా నడిచినాను. కొంచెం నొప్పి ఉండింది కానీ రెస్ట్ తీసుకోమన్నారు. కానీ నేను అప్పుడు కూడా రెస్ట్ తీసుకోలేదు. అప్పుడు కూడా నాకు ఇంట్లో పని, పార్లర్, శారీస్ ఇవన్నీ, అప్పుడు టూర్ కూడా వెళ్ళాను నేను ఒకటి. ఇంకా అట్లనే ఇంకా నొప్పి అయితే దాదాపు ఒక 1 ఇయర్ వరకు ఉంది. ఇప్పటికి కూడా కొంచెం కొంచెం నొప్పి లేస్తుంది. ఇది కూడా అలాగే అయిపోయింది. నేను ఇంకా వెళ్ళేసరికి అది చిన్న ఎయిర్ క్రాక్ వచ్చింది వేలు అన్నారు. తర్వాత జరిగిందంట, ఎముక కూడా జరిగిందంట. పెద్ద వయసు వచ్చిన తర్వాత ఇలాగే ఉంటుందండి, అన్ని టైంలు మనకు మన టైంలు ఉండవు కదా. కానీ ఏదైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి చూసుకొని, ఎందుకంటే అదేదో చిన్నది కాబట్టి సరిపోయింది. చిన్నగా అలాంటివి మనం చిన్న ఏజ్లో ఉన్నప్పుడు చాలా తగులుతుంటాయి కానీ అప్పుడు పెద్దగా ఏం అనిపించదు. 2 ఇయర్స్ బ్యాక్ నేను అంత పడ్డప్పుడు కూడా నాకు ఇక్కడ ఏం పెద్ద డ్యామేజ్ కాలేదు, ఎయిర్ క్రాక్స్ రాలేదు.
అసలు నొప్పి ఉండింది అంతేగాని బాగా ఇలా తిరిగిపోయినందుకు చేసినందుకు. కానీ ఈసారి అంటే 2 సంవత్సరాలకే కాల్షియం తక్కువైపోయింది అన్నట్టు మనకు ఎముకలు మెత్తబడిపోయినాయి. అందువల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇది చూపించాలని కాదు, మీకు ఏదైనా చెప్.